సంక్రాంతి రైతుల పండుగ అయినప్పటికీ ఆనందంగా ఉండే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో లేవని వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కల్యాణి అన్నారు. రైతులను ఆదుకోవడంలో పూర్తిగా కూటమి ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో మహిళలు ఎంతో సంతోషంగా సంక్రాంతి జరుపుకున్నారని గుర్తు చేశారు. ఈ ఏడాది మహిళలు అందరూ బాధపడే పరిస్థితిలో ఉన్నారన్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి దుర్గా ప్రసాద్ అందిస్తారు.
రాష్ట్రంలో సంక్రాంతి వేడుకలు ముందస్తుగా ప్రారంభమయ్యాయి. ప్రధానంగా విశాఖ నగరంలో అయితే వైసీపీ కార్యాలయంలో వైసీపీ మహిళా సీనియర్ నేత పేడాడ రమణ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా ఆ సంక్రాంతి వేడుకలు జరుగుతున్న ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, గత ఏడాదికి ఈ ఏడాదికి ఉన్న సంక్రాంతి వేడుకలు డిఫరెంట్ ఏం కనిపించింది?
చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉందండి. ఎందుకంటే గత ఏడాది తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి నెల కూడా షెడ్యూల్ విడుదల చేసి మరి మహిళలకైతేనేం రైతులకి, విద్యార్థులకి, అన్ని వర్గాల వారికి పథకాలు అమలు చేసి డీబీటీ పద్ధతిలో వాళ్ళ అకౌంట్లో మనీ వేసి వాళ్ళకి ఆర్థికంగా ఎంతగా దన్నుగా నిలిచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇప్పుడు ఈ సంక్రాంతి తీసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. సంక్రాంతి అనేది రైతులకి, మహిళలకి ముఖ్యమైన పండగ, రాష్ట్ర ప్రజలకి ఒక పెద్ద పండగ. అలాంటిది రైతులకి నిట్ట నిలువుగా మోసం చేశారు. చూస్తే పెట్టుబడి సాయం అందేవని పరిస్థితి. ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా అయిపోయింది, ఇప్పటికి కూడా పెట్టుబడి సాయం అందివ్వకపోవడం వలన రైతులందరూ చాలా దీనస్థితిలో గడుపుతూ ఉన్నారు. అలాగే మహిళలకి ఎన్నో పథకాలు ఇస్తామని చెప్పారు, ఏ ఒక్కటి అమలు చేయలేదు సరికదా. పిల్లలకి ముఖ్యంగా తల్లికి వందనం ఇవ్వలేదు. అలాగే పెద్ద చదువులు చదివే విద్యార్థులకేమో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వలన పేదవాడు తన కష్టం అంతా కూడా కుటుంబం గడవడానికి, అలాగే తీసుకుంటే ఫీజులు కట్టడానికి సరిపోయే పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది. ఇంకోవైపు ధరలు భారం, విద్యుత్ ఛార్జీలు భారం ప్రజల మీద మోపి ప్రజల నడ్డి వీడ్చే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అలాగే నిత్యావసర సరుకుల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి ఈరోజు ఈ రాష్ట్రంలో తీసుకుంటే. పప్పులు, ఉప్పులు, బియ్యము, కాయగూరలు అన్నింటి ధరలు డబల్ అయిపోయే పరిస్థితి. నూనెలు అయితే 100% వాటి ధర పెరిగిపోయిన పరిస్థితి. దాంతో ప్రజలు ఎలా బ్రతకాలి దేవుడా అని బాధపడే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అందువలన సంతోషంగా సంబరాలతో జరుపుకోవాల్సిన ఈ సంక్రాంతి బాధగా భారంగా జరుపుకుంటూ ఉన్నారు. సంక్రాంతి శోభ అనేది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజల్లో కానీ రాష్ట్రంలో ఉన్న పల్లెటూరులో కూడా కనిపించని పరిస్థితి ఉంది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా పోరాటాల నుంచి పుట్టిన పార్టీ. ప్రజలకి మద్దతుగా నిలబడడానికి, ప్రజల తరపున పోరాటం చేయడానికి మా పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఈ సంవత్సరం సంక్రాంతి అయితేనే మీ సంవత్సరం అంతా కూడా మా పార్టీ తరపున ప్రజలు సంతోషంగా, ఆనందంగా, ఆయురారోగ్యాలతో బ్రతకాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం, మీరు చెప్పండి, సంక్రాంతి అనగానే రైతుల పండుగ, మహిళల పండుగ. సో ఈ ఏడాది ఎలా ఉండిపోతుంది? గత ఏడాది ఈ ఏడాది ఉన్న పండుగలో వ్యత్యాసం మీకు ఏం కనిపించింది?
ముందుగా ఈరోజు విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహిళలు, మా నాయకులు అమర్నాథ్ గారు, మా మహిళా రాష్ట్ర అధ్యక్షులు వరుదు కళ్యాణి గారు, మహిళా సోదరిమణులు, కార్పొరేటర్లు, ఎక్స్ఎమ్మెల్యేలు అందరూ వచ్చి భారీ ఎత్తున ఈరోజు జరుపుకోవడం, మేము సంక్రాంతి జరుపుకున్నాం. మరి చాలా సంతోషంగా జరుపుకున్నాం. కాకపోతే నిన్న మా చుట్టాళ్ళు వచ్చారని నేను స్టేషన్కి, రైల్వే స్టేషన్కి వెళ్ళాను, బస్ స్టేషన్కి వెళ్ళాను. వెళితే మామూలుగా ఊర్లు వెళ్ళే మహిళలందరూ కూడా చూస్తే చాలా ఉదాసీనంగా ఉన్నారు. ఏమో పండగకి వెళ్తున్నారు, సరదా లేకుండా వెళ్తున్నారు ఏంటంటేనేమో, అమ్మ గడిచిన 5 ఏళ్ళు మేము పండగ జరుపుకున్నాం, చాలా సంతోషంగా జరుపుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రూపంలో మా ఇంటికి డబ్బులు ఇచ్చారు, ఎంతో కొంత డబ్బులు ఉండేవి చేతిలో, పండగంటే ఆ సరదా కనిపించేది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఒక పథకం ఇవ్వలేదు, ఆయన ఇస్తానన్నవి కూడా ఇవ్వలేదు, ఏమీ లేవు, చేతిలో డబ్బులు లేవు, వెళ్ళడానికి కూడా అతి కష్టం మీద అప్పులు చేసుకొని మేము ఊర్లు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి అన్నప్పుడు కొంచెం బాధేసింది. మరి అంటే ఈరోజు రాష్ట్రం ప్రభుత్వం మారిన తర్వాత ప్రజల పరిస్థితి చూస్తుంటే ఈరోజు సంక్రాంతి అనగానే రైతులు అవనివ్వండి, మహిళలు అవనివ్వండి, పెద్ద ఎత్తున సంబరాలు చేసుకునేవాలి, పంట ఇంటికి వచ్చి సంతోషంగా ఉండాల్సిన పరిస్థితి. మరి రైతులకు ఇస్తామన్న రాయితీలు ఇవ్వలేదు, రైతులకు ఇస్తామన్న గిట్టుబాటు ధరలు ఇవ్వలేదు, వాళ్ళకి ఇస్తామన్న సహకారాలు ఇవ్వలేదు. అందువల్ల ఈరోజు రైతులందరూ కూడా చాలా ఉదాసీనంగా ఉన్నారు. మహిళల పరిస్థితికి వస్తే మహిళలందరూ కూడా పండక్కి బంగారం షాపులకు వెళ్ళి ఎంతో అంతో కళ్ళు చెవులకో ముక్కుకో బంగారం కొనుక్కునేవాళ్ళు. ఈరోజు ఆ బంగారాలు కొనుక్కునే పరిస్థితి లేదు, పండగ చేసుకోవడం చేతిలో డబ్బులు లేవు. అందువల్ల మేము చాలా బాధపడుతున్నాం. కాకపోతే మేము రాష్ట్ర ప్రజలను కోరుకుంటున్నాం, సంతోషంగా ఉండాలి, సందర్భంగాను సుఖశాంతులతో ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, మరింత మంచి కాలం ముందుకు రావాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజల కష్టాలను తెలుసుకొని ఆ దిశగా పరిపాలన సాగించాలని చెప్పి మేము మా పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
చూస్తున్నాం కదా, గత ఏడాది అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ మహిళలు, రైతులు సంతోషంగా సంక్రాంతి జరుపుకున్నారు. కానీ ఈ ఏడాది అటువంటి శోభ ఎక్కడ కనబడాలని చెప్పేసి మనతో పాటు ఆ వైసీపీ మహిళా నాయకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person Ganesh Durgaprasad, Mega9 TV, Visakha నుండి.